మునుగోడు గడ్డ మీద కాంగ్రెస్ జెండా, మన కాంగ్రెస్ జెండా, హే ఎగురుతుంది రాజన్న కాంగ్రెస్ జెండా, జనం గుండెల నిండా. హే
మునుగోడు గడ్డ మీద కాంగ్రెస్ జెండా, మన కాంగ్రెస్ జెండా, ఎగురుతుంది రాజన్న కాంగ్రెస్ జెండా, జనం గుండెల నిండా.
చల్ మునుగోడు రాజన్న మునుగోడు, హే!
గడ్డ మీద అడ్డ మీద మునుగోడు గడ్డ మీద కాంగ్రెస్ జెండా, మన కాంగ్రెస్ జెండా, ఎగురుతుంది రాజన్న కాంగ్రెస్ జెండా, జనం గుండెల నిండా.
చల్ టైగర్ అల్లె వస్తున్నాడు కోమటిరెడ్డి, మన కోమటిరెడ్డి, తెలంగాణ తెచ్చినాడు ఢిల్లీలో నాగన్న పోరే చేసి. హే!
టైగరల్లే వస్తున్నాడు కోమటిరెడ్డి, మన కోమటిరెడ్డి, తెలంగాణ తెచ్చినాడు ఢిల్లీలో నాగన్న పోరే చేసి.
హే! టైగర్ అల్లే తెలంగాణ టైగర్ అల్లే.
వస్తున్నాడు తెచ్చినాడు
హే!
మునుగోడు గడ్డ మీద కాంగ్రెస్ జెండా, మన కాంగ్రెస్ జెండా, ఎగురుతుంది రాజన్న కాంగ్రెస్ జెండా, జనం గుండెల నిండా.
మీ అందరి దగ్గరికి వచ్చి మీ కష్టాలు, మీ సమస్యలు తెలుసుకొని అతని దృష్టిలో తొందరగా పెట్టి తొందరగా పరిష్కరించేటట్టు చేయాలనే భావనతోటి నేను మీ ముందుకు ఈరోజు వచ్చినాను. మీరు అదందరూ గ్రహించి మీరందరూ కూడా ఒక సైన్యం లాగా కష్టపడితేనే మన ఈ ప్రాంతం చాలా తొందరలో అభివృద్ధి చెందుతుంది. మన చేతి గుర్తును కాంగ్రెస్ పార్టీని కనుక గెలిపించుకున్నట్టయితే మన బ్రతుకులు మనమే బాగుపరచుకోవచ్చు. మీ అందరికీ తెలుసు కదా, రాజగోపాల్ రెడ్డి అనే వ్యక్తి ఎటువంటి వారికైనా ఏ సహాయమైనా పదవి అని కాదు, పార్టీ అని కాదు, ఆయనకు ఏది అని కాదు, కష్టం ఉన్న వ్యక్తిని ఆదుకునే మనిషి. మరి అతన్ని మీరు తప్పకుండా ఇంత ఆదరిస్తున్నారు కాబట్టి తప్పకుండా గెలిపించుకోండి.